అండి. లేటెస్ట్గా ఒక వీడియో రిలీజ్ అయిందండి. మార్కండేయ కట్జూ గారు, ఆయన supreme court judge, retired judge అనమాట. ఆయన్ని ఎవరు ఇంటర్వ్యూ చేశారంటే Kapil Sibal, supreme court senior judge కాదండి, సీనియర్ అడ్వకేటు ఆయన చేశారన్నమాట, ఇంటర్వ్యూ చేశారన్నమాట. అయితే దానిలో నేను అబ్స్ట్రాక్ట్స్ ఊరికే ఒక చిన్న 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 విషయాలు చెప్తున్నాను. ఎక్కువ చెప్తే పెద్ద వీడియో అయిపోతుందని నేను స్ప్లిట్ చేసి చేస్తున్నానండి వీడియోలు. ఆయన ఏం చెప్తారంటే, ఈ దేశంలో ప్రధాని మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో చదువు అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. మొత్తము నిరక్షరాస్యత ఎక్కువైపోయింది, ఎక్కువ నిరుద్యోగత ఎక్కువైపోయింది, బెగ్గర్లు ఎక్కువైపోయారు. ఇంకొకటి ఏంటంటే అసలు చదువు అనేది అసలు ఎక్కడో ఎక్కడో అడుగంటిపోయింది, అసలు క్వాలిటీ తగ్గిపోయింది. ఇంకొకటి ఏంటంటే అసలు ఈ ఒక చిన్న చప్రాసి ఉద్యోగానికి కూడాను ఎంతోమంది వేల మంది లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకోవాల్సి వస్తుంది. అంత దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడుతున్నది. మొత్తం ఫ్యూడలిజంలోనే బతుకుతున్నాం మనము అని ఆయన వాపోయారు. చాలా చాలా చక్కగా చక్కటి ఒక రకమైన ఒక జడ్జి గారు రిటైర్డ్ జడ్జి గారు చెప్పటం అంటే మరి వాళ్ళకి చాలా ఎక్కువ చాలా నాలెడ్జ్ ఉంటుంది దేశం గురించి, ప్రజల గురించి, ప్రజల అలవాట్ల గురించి, ప్రజలకి అవసరాల గురించి వాళ్ళందరికీ వాళ్ళకి ఎన్నో విషయాలు తెలుస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే అవి ఎన్నో చక్కగా అర్థమయ్యేలాగా చెప్పాడు ఆయన, నాకు బాగా నచ్చింది. అయితే చదువు గురించి మాట్లాడుతూ మన దేశంలో చదువు ఇంత చండాలంగా దిగజారిపోయింది అసలు నిజంగాను. చప్రాసీలు కూడా ఇంత ఎన్ని విన్ని అప్లికేషన్ ఫామ్ పెట్టుకోవాల్సి వస్తుంది, పెట్టిన ప్రతి వాడికి కూడా రావటం లేదు. టోటల్గా ఏంటంటే మొత్తం కూడాను చైల్డ్ మాల్న్యూట్రిషన్ ఒకటి, తర్వాత ఇంకోటి ఏంటంటే అన్ఎంప్లాయ్మెంటు, ఇవి రెండు కూడాను చాలా ఎక్కువైపోయినాయి అంటూ ఉంటూ ఇదే వీడియోలో చెప్పిన విషయం ఏంటంటే, మాటలు సపోజ్ ఎట్లా ఈ విద్యా వ్యవస్థ ఎంత చిన్నాభిన్నమైపోయి ఎంత సర్వనాశనం అయిపోయిందంటే, సపోజ్ అసలు డాక్టర్లు పనితీరు సరిగా లేదు, ఎవరు ఏం చేయాలో వాళ్ళ పనితీరు బాగాలేదు. సపోజ్ ఇప్పుడు for example All India Medical Sciences ఉంది కదా, ఎయిమ్స్ అంటారు కదా ఢిల్లీలో, అక్కడ ఒకసారి వెళ్ళి చూడండి, అక్కడ వట్టి just like a railway station లాగా అనిపిస్తుంది. అక్కడ మనకి అసలు అది ఒక హాస్పిటల్ లాగా కనిపించదు అది. అందుకంటే అసలు అక్కడ డాక్టర్లు కూడాను అసలు సరిగా వాళ్ళు ఎంతవరకు చక్కటి మార్కులతో ఎంత చక్కగా వాళ్ళ క్వాలిటీ ఏంటి అనేది మనకి తెలియదు. కాబట్టి ఏంటంటే అసలు ఇది ఎప్పుడైతే విద్యా వ్యవస్థలో కరెక్ట్గా చక్కగా బాగా మెరుగుపడుతుందో, క్వాలిటీ ఎప్పుడైతే బాగుంటుందో అప్పుడే ఇట్లాంటివి పెద్ద, ఎందుకంటే ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ అంటేనంటే ఎయిమ్స్ అంటే ఏంటంటే ఇది దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన ఒక ఇన్స్టిట్యూషన్ అనమాట. మెడికల్ ఇన్స్టిట్యూషన్, ఒక హాస్పిటల్ వ్యవహారాలు అన్నీ చాలా ఉన్నాయి. బాగా డబ్బులున్న పొలిటీషియన్స్ అందరూ అక్కడికే వెళ్తారు. అఫ్ కోర్స్ ఇండస్ట్రియలిస్టులు, డబ్బులున్న వాళ్ళు అనుకోండి బాగాను. అయితే కిటకిటలాడిపోతూ ఉంటుంది అక్కడ. నిజంగానే ఫిష్ మార్కెట్ లాగా నేను వెళ్ళి చూశానండి అక్కడ. నాకు అది దాని గురించి ఎంత గొప్పగా పేరుందో ఆ గొప్ప పేరుకు తగ్గట్టుగా అక్కడ మాత్రము నాకు ఆ దృశ్యాలు ఏం కనిపించలేదు. అఫ్ కోర్స్ కొంతమంది పొలిటీషియన్స్, హై ప్రొఫైల్డ్ పొలిటీషియన్స్ మధ్య మధ్యలో వస్తూ ఉంటారు. వాళ్ళ వంది మాగదులు, వాళ్ళకి ఎస్ బాస్ ఎస్ బాస్ అనేవాళ్ళు, వాళ్ళకి బౌన్సర్స్, వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళ ఆయనతో వస్తే దెబ్బ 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 బూట్లు టక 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 అని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. అంటే ఏంటంటే మాకు అవతల వాళ్ళతో మాకేం పని లేదు, మాకేమీ సంబంధం లేదు, మమ్మల్ని ఓటేసిన ఎన్నుకున్న వాళ్ళు మేము గొప్పవాళ్ళం, పైనుంచి ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ధ్రువ నక్షత్రాలు, మేము ఆకాశం నుంచి ఊడిపడ్డవాళ్ళం అన్నట్టుగా వెళ్తూ ఉంటారు. నేను చూశాను అక్కడ ఉన్న దృశ్యాలు, అక్కడ ఉన్న వాతావరణం, అక్కడ ఉన్న ఎట్లా నడుస్తూ ఉంటుంది వ్యవహారం అనేది. అయితే ఆయన ఇదే అంటారన్నమాట, అసలు ఎక్కడ కూడా ఒక వ్యవస్థ లేదు అక్కడ, ఆ రైల్వే స్టేషన్లు కూడా బెటర్గా ఉంటాయని చెప్పి ఆయన చాలా వాపోయారనమాట. అందుకని ఎందుకంటే ఈ చదువు గురించి ముఖ్యంగా చదువు క్వాలిటీ లేదు, పాడు లేదు అసలు ఎక్కడా కూడాను. ఈ ఈ ఈ విధంగా ఏదో అరకొరగా చదువుకున్న డాక్టర్లని ఒక ఏదో ఒక నామకే వాస్తే ఏదో ఒక సర్టిఫికెట్ ఉన్న డాక్టర్లను తీసుకొచ్చి పెడతారు. దేశంలో చదువు అసలు అట్లాంటి డాక్టర్లు ఉంటే అసలు ఏమి రోగాలు నయం అవుతాయి, ఏం జరుగుతుంది ఏంటి అనేది ఆయన చాలా వాపోయాడండి. తర్వాత వీళ్ళల్లో చాలామంది కూడా నేను గమనించిన విషయం ఏంటంటే వీళ్ళల్లో చాలామంది కూడా నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు, హిందీ బెల్ట్ నుంచి వచ్చిన వాళ్ళు, హిందీ మదర్ టంగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలామంది అంటే ఏంటంటే most of majority of politicians ఏంటంటే నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు, హిందీ బెల్ట్ నుంచి వచ్చిన వాళ్ళు, హిందీయే ప్రాథమిక భాషగాను మెయిన్ భాషగాను మాట్లాడేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి తెలిసిన వాళ్ళని వాళ్ళ రికమెండేషన్లు తెచ్చుకుని అక్కడ చేరుతూ ఉంటారు. ఏదో మొత్తానికి ఏదో జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే నార్త్ ఇండియాతో పోలిస్తే సౌత్ ఇండియా అనేది చాలా చదువులో చాలా మంచి చక్కగా ఒక మంచి ఒక క్వాలిటీ ఏర్పరచుకుంది. అట్లాంటి వాళ్ళు కనుక నిజంగాను అట్లాంటి మంత ప్రతిష్టాత్మకమైన ఒక హాస్పిటల్స్లో పనిచేస్తుంటే కనుక ఒక రకమైన ఆ తీరే మారిపోతుందండి. అక్కడ ఉన్న అసలు సినారియోనే మొత్తం మారిపోతుంది అనమాట. కాబట్టి ఆయన బాధపడిపోయింది కూడా అదే అనమాట. అసలు చదువు సంధ్యాకి పాడు ఏం లేదు, డాక్టర్లు డాక్టర్లుగా కనిపించరు, అసలు ఏమి ఏమి బాగాలేదు అసలు అక్కడ వ్యవస్థలు కూడా, జస్ట్ లైక్ రైల్వే స్టేషన్ అని అన్నందుకు ఆయన అన్నారు. ఇంకా అదే వీడియోలో ఎన్నో రకరకాల మాటలు మాట్లాడారు. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.